ఒక శంకరాచార్యుల వారి స్తోత్రాల్లో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ఉంది. దాంట్లో ఒక అద్భుతమైనటువంటి, అది మాకు చాలా ఇష్టం. ఒక శ్లోకం అక్కడ ఉంది. ఏమిటంటే శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆ ఆరు ముఖాల్ని ఎలా వర్ణించాలి అనేటటువంటి విషయాన్ని చూపిస్తూ, దీనికి ఈ ఆరు ముఖాలకి దేన్ని ఉపమానంగా చెప్పాలి అనే ఆలోచన చేస్తూ ఒక మాట అంటారు. ఏమిటంటే, సదా శారదా షణ్మృగాంకా యది స్యుః సముద్యంత ఏవ స్థితాశ్చేత్ సమంతాత్ సదా పూర్ణబింబా కలంకైశ్చ హీనాః తదా త్వన్ముఖానాం బ్రువే స్కంద సామ్యం అని అంటారు. నీ నీ ఆరు ముఖాలకి ఉపమానం చెప్పాలంటే ఎటువంటి సామగ్రి కావాలి అనంటే, సదా ఎల్లప్పుడూ శారదాహ, ఆ శరదృతువులో కనిపించేటటువంటి ఆ పూర్ణబింబాలు, చంద్రుడు, శరదృతువులో కనిపించేటటువంటి చంద్రుడు, అందులోనూ ఒక చంద్రుడు సరిపోడు, ఆరుగురు ఉండాలి. సదా శారదాహ షణ్మృగాంక, షట్ ఆరుగురు పూర్ణచంద్రులు కనపడాలి. షణ్మృగాంక యదిస్యు, ఒకవేళ ఉండేటైతే అందులోనే ఎలా ఉండాలి, ఊరికే వృద్ధిక్షయాలు ఒకసారి ఉదయించడం ఒకసారి అస్తమించడం ఉండకూడదు. సముద్యంత ఏవ స్థితాః, ఎప్పుడూ ఉదయిస్తూనే ఉండాలి. స్థితాశ్చేత్ సమంతాత్ సదా పూర్ణబింబ, అందులోనూ వృద్ధిక్షయాలు ఉండకూడదు, ఎప్పుడు కూడా పూర్ణబింబంగానే ఉండాలి. కలంకైశ్చహీనః, కళంకం కూడా నీ దగ్గర, చంద్రుడి దగ్గర కళంకం ఉంది. ఇప్పుడు మనం చూసే చంద్రుడి దగ్గర కళంకం ఉంది, ఆ చంద్రుడి దగ్గర ఉదయాస్తమయాలు ఉన్నాయి, వృద్ధిక్షయాలు ఉన్నాయి, కళంకం ఉంది, ఒకడే ఉన్నాడు, సంఖ్య కూడా ఎక్కువగా లేదు, ఒకే సంఖ్య ఉండేది మనకి. కాబట్టి సదా పూర్ణబింబాహ కలంకైశ్చ హీనాః, ఒకవేళ ఇటువంటి పరిస్థితి కనుక ఉంటే తదా త్వన్ముఖానాం బ్రువే స్కంద సామ్యం, అప్పుడు నీ ముఖాలకి నేను ఆ ఉపమానాన్ని చెప్పగలుగుతాను. అది లేదు అని అంటే కనుక నీ ముఖాలకి ఉపమానాన్ని నేను చెప్పలేను. ఎంత అద్భుతమైనటువంటి రచన, ఎంత అద్భుతమైనటువంటి ఆ సాహిత్య రసాన్ని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇది ఒక శ్లోకం. ఇలాంటి శ్లోకాలు ఎన్నో ఉన్నాయి. ఇంకొక ఆ ఒక శ్లోకాన్ని కూడా ఇంకొక శ్లోకం కూడా అక్కడే శంకరాచార్యులు వారు చెప్తారు. అంటే ఆ శ్లోకం వింటున్నప్పుడు ఆ అర్థాన్ని అనుసంధానం చేసుకుంటుంటే ఆ దృశ్యం మన కళ్ళ ముందు కనబడుతుంది. అటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం కూడా ఉంది. ఇహాయాహి వత్సేతి హస్తాన్ ప్రసార్యాహ్వయత్యాదరాత్ శంకరే మాతురంకాత్ సముత్పత్య తాతం శ్రయంతం కుమారం హరాశ్లిష్టగాత్రం భజే బాలమూర్తిం అని ఒక మాట అంటారు. మన లోకంలో చిన్నపిల్లల్ని చూస్తుంటారు, తల్లి ఒడిలో కూర్చొని ఉంటారు పిల్లలు. ఇందులో తండ్రి అథవా ఇంకెవరైనా వచ్చి ఇట్రా ఇట్రా నాయన అనగానే వెంటనే వాళ్ళ వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళు పిల్లలకి ఆ ఇష్టమైనటువంటి వాళ్ళని చూసిన వెంటనే ఆ ఒళ్ళోంచి ఇలా కిందకి దిగి పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అప్పుడు వాళ్ళు ఇట్లా ఎత్తుకుంటారు, ఎత్తుకొని గట్టిగా వాళ్ళని గట్టిగా వాటేసుకుని ఎత్తుకుంటారు ఆ వచ్చినటువంటి వాళ్ళు. అదే దృశ్యాన్ని ఇక్కడ శంకరాచార్యుల వారు వర్ణిస్తున్నారు. ఇక్కడ అమ్మవారి ఒళ్ళో కూర్చున్నాడు అప్పుడు ఈశ్వరుడు వచ్చి అంటున్నాడు, ఇహ ఆయాహి వత్స, వత్స ఇట్రా నా దగ్గరికి రా అంటున్నాడు ఈశ్వరుడు వచ్చి. ఇహాయాహి వత్సేతి హస్తాన్ ప్రసార్య, ఈశ్వరుడు ఇలా వచ్చే రా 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 దగ్గర రా అంటున్నాడు. హస్తాన్ ప్రసార్య ఆహ్వయతి ఆదరాత్ శంకరే మాతురంకాత్. అప్పుడు ఆహ్వయతి శంకరే మాతురంకాత్, అప్పుడు ఆ తల్లి యొక్క తొడమించి ఒళ్ళోంచి ఇలా కిందకి దిగి ఆయన పరిగెత్తుకుంటూ ఇలా వచ్చి ఈశ్వరుడి దగ్గరికి వచ్చాడు అని. కాబట్టి అక్కడ ఆహ్వయతి శంకరే మాతురంకాత్ సముత్పత్య తాతం, సముత్పత్య వెంటనే అక్కడి నుంచి కిందకి దిగి తండ్రిని చూసిన వెంటనే అక్కడి నుంచి ఒకసారి ఇలా కిందకి దూకి తాతం శ్రయంతం కుమారం, ఆ తండ్రి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆయన శివుడు వెంటనే ఆయన ఇలా ఎత్తుకుని గట్టిగా కావలించుకున్నాడు. హరాశ్లిష్ట గాత్రం భజే బాలమూర్తిం అని ఆ ఒక శ్లోకం. ఇది ఆ సుబ్రహ్మణ్య భుజంగంలో ఉండేటట్టు. దాంట్లోనూ విశేషంగా శంకర భగవత్పాదాచార్యుల వారు, మా సనాతన ధర్మోద్ధారకులు పరమేశ్వర అవతారులైనటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారు ఎన్నో అద్భుతమైనటువంటి ఆ స్తోత్రాల్ని రచించారు. ఒకవైపు గంభీరమైనటువంటి శాస్త్రాలు, ఇక్కడ మూడు సముద్రాలు, మూడు మూడు సముద్రాలు లాంటివి అని చెప్పాం. వేదాలు, శాస్త్రాలు, సాహిత్యం, ఈ మూడు కూడా మూడు సముద్రాలు. శంకరాచార్యుల వారు అన్ని సముద్రాల్లోనూ ఒకేసారి ఈదుతూ ఉంటారు, అన్ని సముద్రాల్లోనూ. అటువంటి ఒక అద్భుతమైన సాహిత్యాన్ని శంకర భగవత్పాద అనేక స్తోత్రాల్ని శంకర భగవత్పాదాచార్యులు వారు రచించారు. ఎన్నో అద్భుతమైనటువంటి ఆ వర్ణనలు కనుక చూస్తే నిజంగా కాళిదాసు వాళ్ళు కూడా ఎన్నో విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. అటువంటి గ్రంథాలని శంకరాచార్యులు వారు రచించారు, అటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రాలని రచించారు అని అనిపిస్తుంది మనకి.